నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నిన్ననా మొన్ననా ఇది బెంగళూరులో తొక్కిసలాట. మొన్న ఐపీఎల్ ఫైనల్లో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు <clears throat> cup కొట్టింది. కొడితే సెలబ్రేషన్ కోసం కర్ణాటక సంబంధించిన బెంగళూరు సిటీలో ఒక స్టేడియంకు వాళ్ళు కప్పు తీసుకొని పోతే దాని స్టేడియానికి మించి జనాభా రావడం వల్ల తొక్కిసలాట అయిపోతుంది. అమాయక ప్రజలు బాగా మంది చనిపోయారు. అయితే నేను దాని మీద ఏం మాట్లాడతలేను, ఎందుకంటే మన తప్పే. మనం ఒకళ్ళని అభిమానించినప్పుడు అభిమానంతో దూరం నుంచి సంతోషపడాలి, కానీ దగ్గర దాకా పోయి కౌగిలించుకుంటా అంటే అది వర్కౌట్ అవుతుందా? మన లెక్క లక్షల మంది ఉంటారు అట్లా ఆ ఆలోచనతో. అప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో మనుషులకు ఓపిక చాలా తక్కువ ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా సంఘటన జరుగుతుందంటే తప్పించుకోవడానికి తొందరగా అదవుతారు. ఆ తప్పించుకునే ప్రయత్నంలో తొక్కిసలాటలు అయి ప్రాణాలు కోల్పోతారు. కింద చనిపోయిన వ్యక్తిని లావట్టే ప్రయత్నం చేసినోడు కూడా చనిపోయే పరిస్థితి ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఆ రేంజ్లో జనం, దాని కెపాసిటీ 35,000 అంట స్టేడియం కెపాసిటీ. 2 లక్షల మంది వచ్చిర్రు, ఏం చాలుతుంది? మళ్ళీ గెలవక గెలవక కప్పు గెలిచింది బెంగళూరు. ఇక సంధిలో ఉన్నోడు, సంధిలో లేనోడు, ముంగట ఉన్నోడు, ముంగట లేనోడు అందరు వచ్చిర్రు. ఇంత పెద్ద సంఘటన జరిగింది కదా, దాని మీద ఎవరన్నా హిందూ ద్రోహులు ఎవరన్నా మాట్లాడతారేమో అని 2 రోజుల నుంచి న్యూస్ ఛానళ్ళలో చూసిన. కుంభమేళాల తొక్కిసలాటలు అయితే కోట్ల మంది వచ్చారు, 50 లక్షల మంది వచ్చిన ఒక్కొక్క రోజు 50 లక్షల మంది స్నానం చేసిపోయిన సమయం కూడా ఉంది. అసొంటి కాడ కుంభమేళల తొక్కిసలాట జరిగితే మన దేశంలో ఉన్న హిందూ ద్రోహులు చాలామంది ఒక 4-5 రోజులు దాని మీద వశపడని డిబేట్లు పెట్టిర్రు, మాటలు మాట్లాడిర్రు, అన్నీ చేసిర్రు. కర్ణాటకలో ఈ సంఘటన జరిగింది కదా, ఇప్పుడు 2 రోజుల నుంచి చూస్తున్నా, ఒక్కడు మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతారు? ఎందుకంటే అక్కడ వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వం ఉంది కదా, అందుకే మాట్లాడతారు. అదే హిందువులకు సంబంధించిన ఎక్కడైనా ఏదైనా సంఘటన జరగని, మూలకున్న ముసలోడు కూడా వచ్చి ముంగటికి వచ్చి మాట్లాడతాడు. ఆయన అప్పటిదాకా కుక్కలు కూడా దేకాయి, ఆ టైంకి వచ్చేసరికి ఆయనకి ఇక మాట్లాడాలనిపిస్తుంది, ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాడు. అంత పెద్ద సంఘటన జరిగింది కదా కర్ణాటకలో, కుంభమేళ మీద మాట్లాడినోడు ఒక్కడన్నా మాట్లాడతాడేమో అని అన్ని ఛానళ్ళలో చూసిన, ఏ ఛానల్లో ఎవడు కనవాళ్ళే. అదే మా హిందూ ధర్మానికి సంబంధించిన ఎక్కడన్నా టెంపుల్లో ఏదైనా తొక్కిసలాట అయినా, ఏదైనా గుడి, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కాడ సంఘటన జరిగింది, దాని మీద మాట్లాడారు. కుంభమేళలో సంఘటన జరిగింది, దాని మీద మాట్లాడారు.
ఎక్కడన్నా భద్రాచలంలో, యాదగిరి గుట్టలో, శ్రీశైలంలో, శ్రీకాళహస్తిలో, ఎక్కడన్నా మా పండగలకు సంబంధించి హిందూ ధర్మానికి సంబంధించిన ఏదైనా సంఘటన జరగంగానే హిందూ ద్రోహులు అందరినీ టీవీలో పిలుస్తారు, డిబేట్లో కూర్చొని వాళ్ళకి చాయ్, బిస్కెట్, చల్లటి నీళ్లు వేసి పెట్టి, మీరు మాట్లాడుర్రి సార్, మా హిందువులకు ఎట్లా బుద్ధి లేదు, వాళ్ళు మీరు మాట్లాడితే ఈయన సపరేట్ ఉంటాడని ఒర్రిపిస్తారు వాళ్ళతో. బెంగళూరులో జరిగిన దాని మీద ఎందుకు మాట్లాడతలేరు మరి మీరు? అక్కడ కూడా మనుషులు పాపం అమాయకులు 11, 12 మంది చచ్చిపోయారు. ఇవాళ కూడా ఒకరు చనిపోయినట్టున్నారు. అంతమంది చనిపోయారు. దాని మీద ఎందుకు మాట్లాడతలేరు? వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఎందుకు ప్రకటిస్తలేరు మరి? అక్కడ గవర్నమెంట్ని ఎందుకు అడుగుతలేరు? అది మనకు సాత కాదు. ఎందుకంటే ఎక్కడ హిందూ ధర్మానికి సంబంధించిన సంఘటన జరుగుతుందా అని మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సంఘటనల జరిగిన దాంట్లో పాపం అమాయక మహిళలు ఎవరైతే పాపం దూరంకి వెళ్ళి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, లేడీస్ కొంచెం అయ్యో జాబ్ చేసుకునేటోళ్ళు, కాలేజీలో పోయేటోళ్ళు కూడా వస్తే వాళ్ళను అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళు కూడా ఆ గ్యాంగులు ఉన్నారు ఆ తొక్కిసలాటలో జరిగిన దాంట్లో. దీని మీద ఏ టీవీ వాడు డిబేట్ పెట్టాడు, దీని మీద మాట్లాడడానికి కూడా రాడు. ఎందుకంటే అది కలివెలి జరిగిన సంఘటన కాబట్టి. ఓన్లీ హిందూ ధర్మానికి సంబంధించి జరిగితేనే మనకు అన్నీ కనబడతాయి. ఈ ధర్మంలో పోయినోళ్ళు ఇంతమంది చచ్చిపోయారు, ఈ ధర్మం చేసే పనులన్నీ తప్పు, కుంభమేళకు అంతమందిని ఎందుకు పిలిచారు, ఇవన్నీ మనం మాట్లాడతాం. ఇటువంటివి జరిగితే మాత్రం మనకు సాత కాదు. మీరు చూడుర్రి, ఇంకా 4 రోజులైనా పర్లేదు, ఎవడు మాట్లాడడు. కుంభమేళ మీద మాట్లాడినోడు ఒక్కడన్నా దీని గురించి మాట్లాడితే నేను దేనికంటే దానికి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.